హాయ్, హలో అండి. సో ఎవరెవరు బ్రిజా కార్ యూజ్ చేస్తున్నారు, వాళ్ళకి మైలేజ్ రావట్లేదు అనే వాళ్ళకి ఒక టిప్ చెప్తున్నాను షార్ట్గా. మీరు చూడొచ్చు, నేను ఆల్మోస్ట్ ఫిఫ్త్ గేర్లో ఉన్నాను, 60 to 70లో ఉన్నాను అనమాట. ఇది స్టేట్ హైవే, అది కూడా నేషనల్ హైవేనే కాదు. మీరు మైలేజ్ చూడొచ్చు ఎంత వస్తుందో. సో నా టిప్ ఏమంటే, బిలో 2000 RPMలో ఉన్నప్పుడు కారు మీరు 75 to 80 లోపల మీరు మెయింటైన్ చేశారంటే ఖచ్చితంగా మీకు మైలేజ్ అంటూ వస్తుంది. బట్ యంగ్స్టర్స్ ఈ రూల్ ఫాలో చేయడం ఎక్కువ కష్టం, ఎందుకంటే మనమంతా ఆల్మోస్ట్ 10 to 100 to 110 120లో ఉండాలనుకుంటాం. బట్ నేనేం చెప్తున్నాను, మీరు సరదాగా వెళ్తున్నప్పుడు హ్యాపీగా ట్రై చేసి చూడండి, మీ మైలేజ్ ఇంక్రీజ్ అవుతుందా లేదా అని. చూడండి, మీరు చూడొచ్చు, ఇప్పుడు కూడా నేను 70లోనే మెయింటైన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ 35 కిలోమీటర్స్ ద్వారా అనమాట ఇదే స్పీడ్లో. మీ మైలేజ్ చూడొచ్చు ఇక్కడ. సరే, సో ఈ టెక్నిక్ యూజ్ చేయండి, ఎలా ఉందని చెప్పండి నాకు. Thanks for watching guys.